Good morning followers. Hi followers, ఎలా ఉన్నారు? బాగున్నారా? లో మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు సరికొత్త వీడియో మీ ముందుకు చూపించబోతున్నాడు. ఈరోజు పొలం చేనులో కూడా మన పంట ఉంటుంది. అక్కడ కూడా మంచి మంచి పంటతో పాటు మనం పనిచేసేటప్పుడు మంచి రాళ్ళు సేకరించవచ్చు అన్న వీడియో ఈరోజు మీకు పాడేరు డైమండ్ రాజ్ చూపించబోతున్నాడు. Thank you. ఈరోజు ఒక మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. పొలంలో రైతులు పండించే వేరుశనగ తోట. ఇది ఆల్రెడీ మీరు చూసేదంతా వేరుశనగ తోట, వేరుశనగ తోట. ఇలాంటి వేరుశనగ తోటలో కూడా ఈరోజు ఒక మంచి వీడియో మీ పాడేరు డైమండ్ రాజు చూపించబోతున్నాడు. చూద్దాం ఫాలోవర్స్. చూసారా ఫాలోవర్స్, మనం తోట తోటగానుంది పొలంలో, కానీ అక్కడ కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఫాలోవర్స్, నేను చూపిస్తాను చూసారా. ఇవినండి, ఎంత మంచి రాయి ఉందో చూసారా. చాలామంది పట్టించుకోరు, కానీ ఎలాంటి రాయి ఉందో చూపిస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇది ఏరుశనగ తోటే, కానీ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా. ఇది ఒక్కసారి చూడండి, అంటే ఏరుశనగ అనుకుంటున్నాం, ఎలాంటి రాయి ఉందో చూడండి. మళ్ళీ ఇక్కడ కూడా చూపిస్తున్నాను మీకు. ఇది చూసారా ఎలాంటి రాయి ఉందో. మళ్ళీ ఇక్కడ కూడా చూపిస్తాను మీకు, ఎంత మంచి రాయి ఉందో. కాబట్టి ఇలాంటి పొలాల్లో మనం ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలా విలువైన రాళ్ళు చూసారా ఫాలోవర్స్, ఎలాంటి రాళ్ళు కనపడుతున్నాయి. ఎంత బాగుంది ఈ రాయి, ఎంత బాగుందో, అసలు చూడండి ఎంత బాగుంది ఈ రాయి. చాలా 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 బాగుంది ఈ రాయి. కాబట్టి ఇక్కడ కూడా చూడండి ఫాలోవర్స్, ఎలాంటి రాయి ఉందో. కాబట్టి ఇలాంటి పొలాల్లో ఖచ్చితంగా మీరు వ్యవసాయానికి వచ్చినప్పుడు ఇలాంటి మంచి రాళ్ళు అనేది సేకరించండి. ఈ వీడియో నచ్చితే మాత్రం చూడండి ఫాలోవర్స్ ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజ్ ఇలాంటివి ఎన్నెన్నో మీకు చూపించబోతున్నాడు. ఇదంతా మనం పొలం అనుకున్నాం, ఇందులో విలువైన రాళ్ళు ఉన్నాయి. మీ పాడేరు డైమండ్ రాజ్ చూసారా ఈరోజు, చూసారా ఫాలోవర్స్ ఎంత బాగుంది రాయి, ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you.